ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ, అదేవిధంగా మన ఇక్కడ వచ్చిన పెద్దలకు, అదేవిధంగా అయ్యగారికి మరి హృదయపూర్వకంగా వందనములు చెల్లిస్తున్న మాదర సంఘం తరపు నుంచి 23వ తారీఖు వరకు కూడా ఈ మీటింగ్ జరగరాదని నిర్ణయం తీసుకున్న వాళ్ళం మేము. ఇది వాస్తవం. ఆ 23వ తారీఖు రోజు మన కన్వీనర్ అయిన యాకబ్ గారు పాదాభివందనం చేసినారు. నాకు అప్పటికప్పుడు ఏమనిపించింది, బాధ అనిపించింది. ఇంత లేచిన కార్యక్రమం మనం ఒక్కటం ఏంటి, ఇది దేవుని కార్యక్రమము, ఇది వద్దురా మీరు జరిపిస్తాను లేదురా, మీరు ఒక్కసారి పెద్దలు తీసుకొని రండి అన్నాను. బాగానే పెద్దలు తీసుకొచ్చినారు, అయ్యే వాళ్ళు వచ్చినారు, దానికి సహకరించినాము. అదేవిధంగా అసలైన బాధ్యత ఇంకోటి పరిపెట్టినాడు. ఇప్పుడు జస్ట్ గంట కిందట మన అయ్యగారు, మన అతిథి అయిన అయ్యగారు, అయ్యా మీ వల్ల మేము తప్పు పొరపాట్లుంటే క్షమించను, ఆయన క్షమించే స్వభావం మాకైతే వద్దు అది. ఎందుకంటే పరలోక రాజ్యం ఉంటే వాళ్ళు వారసులుగా ముందు మెట్టులో ఉంటారేమో కానీ మేము వెనక మెట్టులో ఉంటాము. అలాంటి వారు మమ్మల్ని క్షమాపణ కోరటంలో ఇది కూడా మాకు పాపమే. మీరు క్షమాపణ చెప్పిన దానికి కూడా మాధవరం సంఘం అయితేనేమి, సంఘ పెద్దలైతేనేమి, ఇక్కడ వచ్చిన మా సంఘస్థులు ఎవరైతేనేమి హృదయపరంగా మీకే పాదాభివందనం చేస్తున్నాం అయ్య గారు. అలాంటి క్షమాపణ ఇంకొకసారి మాలాంటి వాళ్ళకి చెప్పరాదని కూడా మరి మరి కూడా కోరుచున్నాం. కానీ చెప్పండి అయ్యగారు, ఏం చెప్తారంటే, అయ్యా మీరు సహకరించిన దానికి మీకు ధన్యవాదాలు చెప్పండి, ఆనందంగా స్వీకరిస్తాం. కానీ క్షమాపణలు చెప్పే వ్యక్తులు మీరు కాదు, మేము చెప్పాలి మీకు క్షమాపణలు. ఈరోజు యాకోబయ్య గారు కూడా చెప్పాలి మీకు క్షమాపణలు, ఎందుకంటే మా పాదాలు పెట్టుకోవడానికి వచ్చినారు. కానీ ఇంత సభ జరుగుతాయంటే మేము ఆ దొరబుద్ధులుగా మేము చేసుకోవటం అది తప్పు. కానీ వాళ్ళు ఇన్స్టెంట్గా ఎందుకు అడ్డుపడినామంటే వాళ్ళ లాంగ్వేజ్ సరిగలేని దానికి సవాలు ఇస్తున్న దానికి మేము కూడా సవాలుగా పోయినాం తప్ప. కానీ ఈ దేవుని కార్యక్రమంలో ఎలాంటి తప్పు కానీ ఎలాంటి చెడ్డ తలంపుకు రాకున్నట్ల ఖచ్చితంగా దీన్ని జరిపించాలా, మమ్మల్ని సహకరించింటే అని కూడా అనుకుంటే వాళ్ళ సవాలు పోయినట్టు మేము సవాలు పోయినాము. వాళ్ళు పక్షాతాపడినారు కాబట్టి మేము కూడా పక్షాతాపడుతున్నాము. మరి ఇది ఒక్కసారి కూడా ఈ గారికి ఇంకొకసారి మాలాంటి వారికి క్షమాపణలు చెప్పకూడదని కూడా మా హృదయపూర్వకంగా మరి మరి కూడా చెప్తున్నాను అయ్యగారు. అదేవిధంగా మాధవరం సిఎస్ఐ సంఘం తరపు నుంచి 30,000 రూపాయలు కానుక కూడా ఈ మీటింగ్ ఏర్పాటు చేయాల్సిందిగా మా సంఘ పెద్దలు, మా సంఘము, అదేవిధంగా మాజీ పెద్దలు వైన బ్రదర్స్ అట్ల వాళ్ళు అయితే ఇంకా మాజీ పెద్దలు మాలాంటి పెద్దలు ఇంకా దండుకున్నారు. వాళ్ళందరి సహకారంతో 30,000 రూపాయలు కూడా కానుక వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రియులారా, మరి ఈ బ్రతుకుకు బలి కావాలి, బ్రతుకుటకు చావాలి అన్న ఈ అంశంలో నిజంగా ప్రియులైన వారు, సిఎస్ఐ సంఘము వారు బహిరంగంగా వారు వచ్చి ఆ మాట అనటం అనేది నన్ను ఎంతగానో ఆకట్టుకుంది.
ఎందుకంటే ఈరోజు ఒక మనిషి ఎదుట మనిషికి క్షమాపణ చెప్పడానికి ఎంతో సిగ్గుపడతాడు, అహం అడ్డొస్తుంది. నేనేంటి ఎదుటి వ్యక్తి దగ్గర క్షమాపణ కోరుకోవడం ఏంటి అని దారుణంగా మరి ఆవేశంతో నిండిపోయే వ్యక్తులున్న ఈ సమాజంలో క్రీస్తు ప్రేమను కలిగిన వారుగా, చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా అనే సంఘాన్ని నడిపిస్తున్న వారుగా, మరి వారు గతంలో మరి ఈ సభలను ఆటంకపరచాలి, జరగనివ్వకూడదు అని అనుకున్నా, అలా అనుకోవడానికి వారు తప్పిదం కాదు. దానికి కారణం కొంతవరకు యాకోబు కూడా కారణం, అతని తొందరపాటుతనం, మాట మాట్లాడడం. అందును బట్టి ఈరోజు నేను వాళ్ళ సంఘానికి పిలిచినప్పుడు నేను వెళ్ళి పెద్దలందరినీ కూడా చేతులెత్తి క్షమాపణ కోరుకున్నాను. అయ్యా, మరి మా పిల్లలు ఏమైనా మీ పట్ల తప్పుగా మాట్లాడుంటే క్షమించండి అని నేను క్షమాపణ కోరుకున్నందుకు ఆ క్షమాపణను వారు సహించలేక పెద్దలందరూ వేదిక మీదకి వచ్చారు. మరి మీ అందరి ఎదుట వాళ్ళు క్షమాపణ కోరుకున్నారు. నిజంగా ఒకరి ఎడల ఒకరిలా క్షమాపణ కోరుకోవటం తప్పేమీ కాదు. బైబిల్లో రాయబడిన ఒక మంచి మాట చదువుదామా? మిమ్మల్ని అందరినీ ఆదరించడానికి ఈ మాట నేను చదువుతున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం చూడండి ప్రియులారా. ఎఫెసీయులకు రాసిన పత్రిక, పౌలు ఎఫెసీయులకు రాస్తున్న పత్రిక 4వ అధ్యాయం 32వ వచనం చూడండి. అక్కడ ఏమని రాయబడింది? ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరిని ఒకరు క్షమించుడి. ఎంత గొప్ప విధానాన్ని నేర్పించాడండి యేసుక్రీస్తు వారు. మన పరలోకపు తండ్రి ఎంత గొప్ప తండ్రి అండి. ఆయన క్షమ కలిగిన వాడటండి. యేసుప్రభు వారికి వచ్చిన క్షమ ఎక్కడ నేర్చుకున్నారో తెలుసా ఆయన? ఈరోజు ప్రపంచమంతా యేసుప్రభును చూస్తుంది. క్షమకు ఈయన గొప్ప నిదర్శనం. శత్రువులను సైతం క్షమించాడు, చివరకు సిలువలో చంపుతున్న వారిని సైతం క్షమాపణ కోరుకున్నాడు అని యేసువారిని మనం చూస్తున్నామే గాని, ఆ యేసుక్రీస్తు వారికి పాఠాలను బోధించిన తండ్రి అయిన దేవుడు పరలోకంలో ఉన్నాడండి. యేసుప్రభు వారు అదే అన్నారు, నేను నా తండ్రి దగ్గర నేర్చుకున్నాను, అనేక పాఠాలు నేర్చుకున్నాను. తండ్రి ఏమి నేర్పించాడు పాఠాలు? ఏం పాఠాలు నేర్పించారట తండ్రి? యోహాను సువార్త అదే చూడండి, 8వ అధ్యాయం 26వ వచనం. యోహాను సువార్త 8వ అధ్యాయం 26వ వచనం. మిమ్మును గూర్చి చెప్పుటకు, తీర్పు తీర్చుటకు చాలా సంగతులు నా దగ్గర ఉన్నాయి, కానీ నన్ను పంపినవాడు సత్యవంతుడు, నేను ఆయన యొద్ద వినిన సంగతులు లోకమునకు బోధించుచున్నాను.
సత్యవంతుడు. నేను ఆయన యొద్ద విని లోకమునకు బోధించుతున్నానని చెప్పాను.
అంటే యేసుక్రీస్తు వారు ఈ సమాజానికి నేర్పించిన క్షమ ఎవరి దగ్గర నేర్చుకున్న పాఠం చెప్పండి? పరలోకపు తండ్రి అయిన యెహోవా, భీకరుడు ఉగ్రుడు అయిన యెహోవా పాఠం నేర్పించేటటువంటి కొడుక్కి. 38వ వచనం, అదే అధ్యాయం, రోమీయులకు యోహాను సువార్త 8వ అధ్యాయం 38వ వచనం అండి.
నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే
నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులు బోధించుచున్నాను, ఆ ప్రకారమే.
బోధించుచున్నాను. ఆ ప్రకారమే మీరు మీ తండ్రి యొద్ద.
దేవుని పిల్లలారా, నేను నా తండ్రి యొద్ద చూచాను. ఏంటి క్షమ చూశాను ఆయన కళ్ళలో. ఏమండి, మనుష్యులైన వారిని మనం చేస్తున్న పాపాలను క్షమించే మనసు యేసుకన్నా ముందు తండ్రి అయిన దేవుడికి వచ్చిందండి. తెలుసా మీకు? మన నాన్న క్షమాహృదయుడు. పిల్లలం కదండి, మన పిల్లలు తప్పు చేస్తే ఏం చేస్తాం మనం? ఏదో కోపంతో ఒక దెబ్బ కొడతాం, వాళ్ళు మందలిస్తాం, వాళ్ళు చంపుకోం కదా. కానీ దేవుడు క్షమ, నా పిల్లలు కదా, నేను క్షమిస్తున్నాను అని ఎంత గొప్ప క్షమాహృదయుడంటే, నేను వారి పాపముల విషయమై దయ కలిగి, హెబ్రీ పత్రికలో అంటాడండి, 8వ అధ్యాయం 12వ వచనం, హెబ్రీయులకు రాస్తున్న పత్రిక 8వ అధ్యాయం 12వ వచనం, నేను వారి దోషముల విషయమై దయ కలిగి. ఎవరి దోషములు? మనమేనండి. ఎంత పాపులు అండి మనం. తెల్లవారు లేచినప్పటి నుంచి మంచానికి చేరినంత వరకు మన చూపుల్లో ఎన్ని పాపం చేస్తున్నాం, మన తలంపుల్లో ఎన్ని పాపాలు చేస్తున్నాం, మన చేతులతో కాళ్లతో మన నోటితో ఎన్ని పాపాలు చేస్తున్నాం, తిడుతున్నాం, నిందిస్తున్నాం, ఏమండి ఎదుట వ్యక్తిని కూల్చాలి అనుకుంటున్నాం, దూషించాలి అనుకుంటున్నాం. ఇలా అనేక పాపాలు మనం చేస్తున్నప్పుడు మన దోషములు మన పాపముల విషయమై దయ కలిగి వారి పాపములు ఇక నేను ఎన్నడూనూ జ్ఞాపకము చేసుకొనను అని తండ్రి అయిన దేవుడు అంటున్నాడటండి. అంటే తండ్రి మనసు ఎంత గొప్ప మనసు అండి. ఆ తండ్రి క్షమించాలి అనుకోబట్టేనండి ఈరోజు మనందరికీ స్వర్గం లభ్యమవుతుంది. అందుకు యేసుక్రీస్తు వారు సిద్ధపడ్డారు. నాన్న, మీరు క్షమిస్తే ఆ క్షమకు నిదర్శనంగా నేను వెళ్ళి సిలువ మీద నా ప్రాణాన్ని ఇస్తాను నాయన, మీ ప్రేమను చూపిస్తాను తండ్రి ఈ సమాజానికి అనే ఒక కొడుకు యేసుక్రీస్తు తండ్రికి మాటిచ్చి, ఇచ్చిన మాట ప్రకారంగా భూమి మీదకి వచ్చి ఈ సమాజం ఆయన ద్వేషించిన, దూషించిన, అవమానించిన, ఉమ్ము వేసిన, పిడిగుద్దులు గుద్దిన, కొరడా దెబ్బలు కొట్టిన, చివరికి ప్రాణం తీస్తున్నా తండ్రి దగ్గర నేర్చుకున్న ప్రేమ, క్షమ పాఠంగా బోధించాడండి.
కనుక ఆయన తండ్రి అయినప్పుడు, ఆ తండ్రి దగ్గర కుమారుడు నేర్చుకున్నప్పుడు మరి ఆయన పిల్లలమే కదండి మనమంతా. మనమంతా ఎవరి పిల్లలం? పరలోకపు తండ్రి అయిన యెహోవాకు పిల్లలం మనమంతా. ఆయన పిల్లలుగా మనలో వద్దా క్షమ? మనలో వద్దా? ఏమండి, ఉండాలి. అందుకేనండి ఎఫ్సి పత్రిక 4:32లో ఇప్పుడు మనం చదువుకున్నాం. ఏమని మరలా చదువుదాం మాట. ఎఫ్సి పత్రిక 4:32 మూసారప్పుడే, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్ములను క్షమించిన ప్రకారము మీరును ఒకరిని ఒకడు క్షమించండి. పాపం నాయన సిఎస్ఐ సంఘ పెద్దలు నేను క్షమాపణ కోరుకోవడం అంటే, మీరు ఎంత పెద్ద సేవకులు కదండి, మీరు వచ్చి చేతులెత్తి మమ్మల్ని క్షమాపణ కోరుకోవడం ఏంటి? అదే మైకులు అంటున్నాడు, మీరు క్షమాపణ చెప్పకూడదని. నేను చెప్పకపోతే నేను తండ్రికి కొడుకుని ఎలా అవుతాను? ఏమండి, నా పరలోకపు తండ్రికి నేను కొడుకు నవ్వాలి అంటే నేను క్షమాపణ కోరుకోవాలి. ఎందుకంటే మరి నా కుమారుడు లాంటి వాడే కదా. ఎవరు? యాకోబు. ఏమండి దేవుని పిల్లలారా, తొందరపాటుతనం. ఆ రోజు యాకోబుకి ఎలాగైతే దుడుకు స్వభావం, ఈ యాకోబు అలాంటోడే. ఏమండి, నోటుకొచ్చిన మాట అనడం, కోపంతో ఎన్నో అనటం. మరి పెద్దల్ని కదా అలాగనొచ్చా? మాధవరంలో సభ పెడుతున్నామంటే వాళ్ళ ఆశీర్వాదం కావాలి, వాళ్ళ ప్రార్థనలు కావాలి, ఆ సంఘ మన్ననలు మనకు కావాలి. వాళ్ళ తృణీకరిస్తే ఎలా? ఏమండి, తృణీకరించకూడదు కదా. అందుకే వాళ్ళ కోపం వచ్చింది. మనుషులం కదండి, ఏ మనకు మాత్రం కోపం రాదా? కోపాలు వస్తాయి కదండి. కోపం రావడం తప్పు కాదండి, కానీ కోపము ద్వారా పాపము చెయ్యకండి. కోపపడండి కానీ పాపం చెయ్యకండి అని చెప్పాడు. ఆ పై మాటలోనే అంటున్నాడు 26వ వచనంలో, కోపపడుడి పాపం చేయకండి. కనుక కోపాలు వచ్చాయి. నిజంగా ఎంత మంచి వాళ్ళండి క్రైస్తవులు అనిపించుకున్నారండి మాధవరపు సంఘ సిఎస్ఐ పెద్దలు, రియల్ క్రిస్టియన్స్, క్రైస్తవులాళ్ళు. క్షమాపణ చెప్పేవారు నిజమైన క్రైస్తవులు, క్షమాపణ కోరుకున్న వాళ్ళు నిజమైన క్రైస్తవులు, ట్రూ క్రిస్టియన్. అందుకే కదండి తండ్రి గారు జయశాలి గారు All India True Christian Council అని దేశవ్యాప్తంగా పెద్ద సంస్థను స్థాపించారు. ఆ సంస్థ ద్వారా ఇదిగో ఎన్నో ఇలాంటి సేవకులైన వాళ్ళకి మరి ఇళ్ళు కట్టించటం, బైకులు ఇవ్వటం, పేదవాళ్లకు భోజనం పెట్టించటం, రోగులకు మందులు ఇవ్వటం, అనాథలకు బట్టలు పంచటం, ఎన్నో దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో చేస్తున్నారు ఈ కార్యక్రమాలు. ఎందుకంటే వాళ్ళంతా ఎవరో కాదండి, మన సొంత కుటుంబం, మన సొంత తండ్రికి పిల్లలు వాళ్ళంతా. మనం ప్రేమ చూపించాలి, మనం వాళ్ళ పట్ల ప్రేమ చూపించాలి. కొలసి పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం చూడండి. కొలసి పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం, ఏమంటున్నాడు? ఎవడైనను ఒకవేళ తనకు హాని చేశాను అని అనుకుంటే ఒకరినొకడు సహించుచు ఒకని ఒకడు క్షమించుడి, ప్రభు మిమ్ములు క్షమించులాగున మీరును క్షమించుడి.
ప్రభు మిమ్మల్ని మీరును క్షమించు.
ఈ మాట మీకు అర్థమైందో లేదో, ప్రభు మిమ్మును క్షమించులాగున మీరును క్షమించుడి అంటే తండ్రి అయిన దేవుడు మన పాపాలను క్షమించాలి అంటే మనం ఏం చేయాలి? మన పట్ల తప్పు చేసిన వాళ్ళు మనం క్షమించాలి. అది గొప్ప మనసు, మంచి మనసు. అలాంటి మనసు క్రైస్తవులుగా మీకు ఉండాలండి. ఆ మంచి మనసు ఉండబట్టే కదండి యేసుక్రీస్తు వారు ప్రపంచాన్ని గెలిచేశాడు ఆయన.